సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. శ్రీ మధ్వాచార్యుల వారు ద్వైత సిద్ధాంతము. నేను బ్రహ్మదేవుడనైన శ్రీ మధ్వాచార్యుడను. నిప్పురవ్వ యొక్క ఉనికి అత్యల్పమైనను ఉన్నది. అయితే దానిలోని దాహగుణము చాలా తక్కువ కాన దాదాపు లేనట్లే. అంటే అది బూడిద గుణముగా తీసుకొనవచ్చును. కాన మహాగ్ని కంటే పూర్తిగా భిన్నమైన ధర్మము కలది. కాన మహాగ్ని చుట్టూ ఉన్న బూడిద మహాగ్నికి శరీరము కాదు. భిన్న ధర్మముతో వేరుగా జగత్తు ఉన్నది. ఇది ద్వైత మతము. సాధన లేకుండా జీవుడు బ్రహ్మమునకు భిన్నముగా దూరముగా ఉన్నవాడు అనుట ద్వైతము. సాధన వలన జీవుడు బ్రహ్మమునకు సేవకుడగుట ద్వైతము. బ్రహ్మమున కంటే భిన్నమైన జగత్తు ఉన్నది. బ్రహ్మ భిన్నుడైన జీవుడున్నాడని రామానుజ మధ్వమతములు. ఎటూ సత్యమైన పరమాకాశమున్నది. కాన దానిపై ఆధారపడియున్న వస్తువులకు జగత్తు జీవుడు బ్రహ్మమునకు దూరముగానే ఉన్నారు. అంటే శరీరము వలె విడదీయుటకు వీలు కానివి కావని మధ్వమత భావము. కుమ్మరివాడు మట్టి వేరుగా ఉన్నట్లు రామానుజ మతములో విడదీయుటకు వీలు కాని జీవుడు శరీరము వలె బ్రహ్మము జగత్తు ఉన్నవి. ఈ ప్రపంచము బ్రహ్మము యొక్క ఊహ, నశించున్నది కావున శరీరము అనబడును. బ్రహ్మము నిత్యము కాన శరీరము కన్నా వేరు. ఇదే ద్వైతమత సిద్ధాంతము. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు.
అందుకే జ్ఞాన యజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.